ప్రపంచంలో కూడా మదనపల్లికంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. ఎంతోమంది మహానుభావులు మదనపల్లి చరిత్రలో నిలిచిపోయిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా జనగణమన రాసింది రవీంద్రనాథ్ ఠాగూర్ కూడా మదనపల్లి నుంచే. ఈరోజు రాష్ట్రంలోనే ప్రత్యేకత ఉన్నటువంటి మదనపల్లిని గత పాలకులు మీకు తెలిసిన విషయం ఏం చేశారంటే, సెకండ్ సీఎం అనేటోళ్ళు మేము సీఎం తర్వాత సీఎం అనే స్థాయి ఉండేవాళ్ళు కూడా మదనపల్లిని మర్చిపోయి రేపేదో ఎంపీ గారు ఏదో ఇక్కడికి విచ్చేస్తున్నారంట. ఎందుకు విచ్చేస్తున్నారో మాకైతే అర్థం కాలేదు. ఏదో అర్జీలు తీసుకుంటారంట. ఏమి వాళ్ళు ఏమన్నా ఏ ముఖం పెట్టుకొని మదనపల్లికి నువ్వు వస్తున్నావని ఈ సందర్భంగా వైసీపీ ఎంపీని కానీ వైసీపీ క్యాడర్ని కానీ నేను ప్రశ్నిస్తూ ఉండా. ఆ రోజు మేము రాయచోటికి వ్యతిరేకమని మేము చెప్పలేదు. మదనపల్లిని మీరు ఎందుకు చేయలేకపోయారు, నువ్వు కావచ్చు, మీ అబ్బ కావచ్చు, మీ చిన్నాన్న కావచ్చు అని నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. ఇటువంటి చరిత్ర మదనపల్లి ఉన్నటువంటి చరిత్రను మా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మా యువ నాయకులు నారా లోకేష్ గారు ఏదైతే చెప్పారో మహానాడు ఎన్నికల మునుపు మహానాడులో వేదికగా మదనపల్లి నియోజకవర్గంలోనే మేము అధికారంకి వస్తే ఖచ్చితంగా మదనపల్లి నియోజకవర్గాన్ని జిల్లా చేస్తామని చెప్పాడు. అదేవిధంగా మా యువ నాయకులు నారా లోకేష్ గారి యువగళంలో ఇక్కడే మదనపల్లి జిల్లాని చేస్తానని చెప్పి ఈరోజు మదనపల్లి జిల్లాని చేసిన ఘనత చరిత్ర మా చంద్రబాబు నాయుడు గారిది, మా లోకేష్ గారిది. అదేవిధంగా మా కూటమి ప్రభుత్వం, ఎందుకంటే డబుల్ ఇంజన్ సర్కార్ అని మా లోకేష్ అని అంటూనే ఉన్నాడు. ఒక పక్క రాష్ట్రంలో నరేంద్ర మోడీ, ఒక పక్క మా పవన్ కళ్యాణ్ అన్న మాకు. ఈరోజు రాష్ట్రంలో అభివృద్ధి ఏ విధంగా పరిగెత్తుందో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. దాదాపు మొన్న వైజాగ్ సమ్మిట్లో 16 లక్షల కోట్లు పెట్టుబడులు తెచ్చిన ఘనత మన ఉమ్మడి ప్రభుత్వంది. అదేవిధంగా 16 లక్షల ఉద్యోగాలు కల్పించే ఘనత కూడా మన ఉమ్మడి ప్రభుత్వానికి. కాబట్టి వైసీపీ వాళ్ళకి ఇప్పటికి కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నాం, మీరు అభివృద్ధికి పాలు పంచుకోండి, అభివృద్ధిని ఒప్పుకోండి, అంతేగాని టాటాకు చెప్పులకు మీరు చేసే అలజడికి భయపడే సర్కారు కాదు ఇది కూటమి ప్రభుత్వం అని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఈ ఈ ఈ ఉమ్మడి ప్రభుత్వం ఈ జిల్లా ప్రకటించినందుకు మదనపల్లి వాసుల తరపున ఎన్నో ఏళ్ళ నుంచి చిరకాల కోరిక కాబట్టి, అదేవిధంగా ఇంకో ముఖ్య విషయం, మదనపల్లి జిల్లా కావాలని ఎంతో మంది ధర్నాలు చేసి కేసులు కట్టుకున్నారు. అటువంటి వారికి నేను చేతులెత్తి జోడిస్తున్నా, మీ అందరి వల్లే ఈరోజు జిల్లా వచ్చింది. కూటమి ప్రభుత్వం ఈరోజు ఏర్పాటయ్యి ఉరుపులు పరిగెత్తున్నది కాబట్టి ఎప్పటికి ఇంకా జిల్లానే కాకుండా ఇక్కడ అభివృద్ధికి అందరూ ఉమ్మడి ఆధ్వర్యంలో ఇంకా ముందుకు పోతామని, రాష్ట్రంలోనే మదనపల్లిని ఒక ప్రత్యేక స్థానం తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మార్కాపురం
ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో, లోకేష్ బాబు ఆధ్వర్యంలో, నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ రోజు చంద్రబాబు నాయుడు సార్ కానీ లోకేష్ బాబు గారు కానీ మదనపల్లికి అన్ని అర్హతలు ఉన్నాయి. ఈ ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిగా మదనపల్లి జిల్లా అనౌన్స్ చేయాల్సింది వైసీపీ గవర్నమెంట్ అనౌన్స్ చేయలేదు కాబట్టి మన గవర్నమెంట్ రానిచ్చి అన్ని విధాలుగా కూడా మనము చేసి మదనపల్లి జిల్లాను అన్ని విధాలుగా డెవలప్ చేస్తామని ఆ రోజు హామీ ఇచ్చిన ప్రకారం ఈరోజు అనౌన్స్ చేశారు. అదేవిధంగా ఎంతోమంది పోరాడినారు. మదనపల్లి నియోజకవర్గంలో ప్రతి ఊరు కూడా వచ్చి నిరాహార దీక్ష చేస్తే ఆ రోజులు కూడా కేసులు కట్టారు. అదేవిధంగా ఈ వైసీపీ ప్రభుత్వము అరాచక ప్రభుత్వంలో మీరు రాయచోటిలో కూడా జిల్లా అనౌన్స్ చేస్తే ఒక్క బిల్డింగ్ కూడా కట్టలా, అన్నీ మీరు కట్టుకొని బాడికిచ్చుకున్నారు. ఇక్కడ అన్ని విధాలుగా గవర్నమెంట్ ఆస్తులు ఉన్నాయి, గవర్నమెంట్ ప్రాపర్టీ అన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఎన్డీఏ కూటమిలో అందరూ కూడా మేమందరం కూడా సహకరించి ఈ నియోజకవర్గంలో ఈ పక్క ఉండే నియోజకవర్గాలు ఈ జిల్లా అన్ని విధాలుగా మేమందరం అందుబాటులో ఉంటామని, అదేవిధంగా ప్రతిపక్షానికి కూడా చెప్తాను, మీరు ఎటు మంచి చేయలేరు, మౌనంగా ఉన్నానంటే ప్రతిరోజు రపరపలు గుప్పగుప్పలు ఇవన్నీ మాట్లాడకన్నా ఈ రాష్ట్రం బాగుపడితే మీ బిడ్డలు మీకు కావాల్సిన వాళ్ళు కూడా అందరూ కూడా బాగుపడతారని తెలియజేస్తూ జై చంద్రబాబు నాయుడు, జై.
మదనపల్లి జిల్లా శుభాకాంక్షలు. నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో, నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి ఈరోజు మదనపల్లి జిల్లాను ప్రకటించేందుకు గాను అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వివిధ పార్టీలకు చెందిన నాయకులు, కుల సంఘాల నాయకులు, ప్రజలు, అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు 2022 సంవత్సరంలో ఎన్నో విధాలుగా పోరాటాలు చేసి మదనపల్లి జిల్లా కావాలని కేవలం ఒక రాష్ట్రానికే కాకుండా యావత్ దేశానికి కూడా మా యొక్క సందేశం తెలియజేశాం. మదనపల్లి జిల్లా ఎందుకు చేయాలంటే ఇక్కడ కేవలం మదనపల్లి ఒక నియోజకవర్గానికి పరిమితం కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి పీలేరు కానీ, పుంగనూరు కానీ, పలమనేరు, తంబాలపల్లి కానీ ఎటు చూసినా కూడా తక్కువ డిస్టెన్స్ లో ఏ పని చేసుకోవాలన్నా కూడా తెల్లవారు వచ్చి 1-2 గంటల్లో పని ముగించుకొని వెళ్లే వెసులుబాటు ఉంది. కాబట్టి మేము మదనపల్లి జిల్లా చేయాలని గట్టిగా గళమెత్తాము. మా మదనపల్లి వాసులతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి తంబాలపల్లి కానీ, పుంగనూరు కానీ, పీలేరు వాసులు కూడా వచ్చి అందరూ ఏకంగా ఎంతో పోరాటం చేయబట్టి ఈరోజు మదనపల్లి జిల్లాగా ప్రకటించినందుకు ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్క నాయకుడికి, ప్రతి ఒక్క ప్రజలకు, మహిళలకు, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
గాను మదనపల్లికి ఎంతో ఘన చరిత్ర ఉన్న ఈ రోజు మదనపల్లికి జిల్లా కేంద్రంగా ప్రకటించడం నిజంగా చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. ప్రజలందరి తరపున నారా చంద్రబాబు నాయుడుకి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ బాబు గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞత తెలుపుకుంటూ మదనపల్లి ఇంకా అభివృద్ధి పథంలో నడుస్తుందని, ఇదే విధంగా 20 సంవత్సరాలు కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉండాలని, మదనపల్లి శాశ్వతంగా కూటమి అభ్యర్థులే గెలిచి రాబో రోజులకు మేమంతా ఒక ఆదర్శప్రాయంగా నిలపాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటూ మదనపల్లెను జిల్లాగా ప్రకటించడం చాలా ఆనందం. కాబట్టి ప్రజలందరి తరపున శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం.
ఉద్యమానికి నడుం బిగించినటువంటి గడ్డ, ఆరోగ్యాన్ని ప్రపంచానికి ఇచ్చినటువంటి గడ్డ, పచ్చదనాన్ని పరిశుభ్రతను ప్రపంచానికి చాటినటువంటి గడ్డ మన మదనపల్లి గడ్డ. ఇటువంటి గడ్డను అనేక సంవత్సరాలుగా జిల్లా చేయాలని, ఎందుకంటే స్వాతంత్రం రాకముందు నుండే ఈ యొక్క కడప మదనపల్లి కేంద్రంగా బ్రిటిష్ వాళ్ళు సైతం పాలన చేసినటువంటి కేంద్రం మన మదనపల్లిని. అటువంటి కేంద్రాన్ని జిల్లా చేయాలని చెప్పేసి 2022వ సంవత్సరం నుండి 24 వరకు అనేకమైనటువంటి ఉద్యమాలు చేశారు. కానీ గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా ఆ రోజు మన మదనపల్లిని మన జిల్లా సాధించుకోలేకపోయాం. కానీ తర్వాత అనేక మంది నాయకులు మన మదనపల్లిలో బాస్ శివప్రసాద్ గారు కావచ్చు, దొమ్మలపాటి రమేష్ అన్న కావచ్చు, లేదా శ్రీచంద్ కావచ్చు, ఎంఆర్పిఎస్ నరేంద్ర గారు కావచ్చు, లేదా అనేక మంది ప్రజానాయకులు, అనేక మంది కాంగ్రెస్ పార్టీ వారు సైతం, ఈ యొక్క బీజేపీ నాయకులు అనేక మంది ఈ యొక్క మదనపల్లి జిల్లా చేయాలని ఏకీకృత నిర్ణయంతో ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. అది పెడచెవిన పెట్టినటువంటి కారణంగా ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ పెట్టిన మీటింగ్, మొట్టమొదటి మీటింగ్లోనే చెప్పారు, కూటమి ప్రభుత్వం తెలుగుదేశం యొక్క నాయకత్వంలో ఈ యొక్క మదనపల్లి రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మొట్టమొదటిగా ఈ జిల్లాని ఏర్పాటు చేస్తామని చెప్పారు. చెప్పిన విధంగానే ఈ రోజు మాట తప్పకుండా ఈ రోజు మదనపల్లిని జిల్లాగా ప్రకటన జరిగింది. దానికి కృతజ్ఞతగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి, నరేంద్ర మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మదనపల్లి ప్రజల తరపున, ఈ యొక్క 4 నియోజకవర్గాల ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రాబోయే రోజుల్లో మనందరం కలిసి ఈ యొక్క జిల్లాని రాష్ట్రంలోనే ఒక ఆదర్శప్రాయంగా నిలుపుకునే విధంగా మనందరం కూడా అడుగులు ముందుకేయాలని చెప్పేసి ఈ యొక్క మరోసారి.